Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము బెల్లంతో సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేసుకుందాము. మనము పాయసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు పాలు విరిగిపోకుండా, అలాగే ఎన్ని గంటలైనా సరే చిక్కబడకుండా కమ్మగా సూపర్ టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసము ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మనము కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకుందాము. మరి ముందుగా మనము పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న కప్పుతోటి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని గిన్నెలోకి వేసేసుకొని వాటర్ వేసేసి నీట్గా కడిగిన తర్వాత మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసేసుకొని సగ్గుబియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. నేనైతే ముందుగానే సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకున్నా. ఇలా మనం ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేసుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా నానిపోతాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం బెల్లం తీసేసుకోవాలి. బెల్లాన్ని తీసేసుకొని ముందుగానే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక కప్పు సగ్గుబియ్యంకి 2 కప్పుల వరకు బెల్లాన్ని కొలుచుకొని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ముందుగా 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాజు బాదం వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాజు బాదంని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మనం ఈ పాయసంలోకి కిస్మిస్ యాడ్ చేసుకోవద్దండి. కిస్మిస్ వేసుకోవడం వల్ల మనము బెల్లం వేసి పాలు వేసిన వెంటనే పాలు విరిగే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి కిస్మిస్ వేయకుండా ఓన్లీ కాజు బాదం వేసేసి వేయించుకొని పూర్తిగా వేగిపోయిన తర్వాత నెయ్యిలో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం ఇందాక నానబెట్టేసుకున్న సగ్గుబియ్యం వేసేసుకొని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు సగ్గుబియ్యాన్ని వేయించేసుకోవాలి. మీరు ఈ పాయసంలోకి కావాలనుకుంటే ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చండి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనకి సగ్గుబియ్యం అయితే మంచిగా వేగిపోయినాయి కదా. వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనము 3 కప్పుల వరకు వాటర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికిచ్చేసుకోవాలి. మనము కలుపుకోకుండా అలానే వదిలేసామనుకోండి మనకి అడుగంటిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు సగ్గుబియ్యాన్ని ఈ విధంగా ఉడికించుకోవాలి. మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము సగ్గుబియ్యం ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. సగ్గుబియ్యం ఈ విధంగా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న బెల్లం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మనం వేసిన బెల్లము పూర్తిగా కరిగేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ని సగం వరకు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెంటనే పాలు వేసుకోవద్దండి. వేడిగా ఉన్నప్పుడు పాలు వేసేసుకుంటే మనకు పాలు విరిగిపోతాయి. అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ వేసేసుకొని పక్కన పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే ఇప్పుడు ఇందులోకి మనము పాలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే పాలని మరిగిచ్చేసుకొని చల్లార్చుకున్న పాలు కూడా చల్లారిపోయిన తర్వాతనే వేసేసుకోవాలి. ఇప్పుడు మనము 1 కప్పు సగ్గు బియ్యంకి 4 కప్పుల పాలు వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పాలు వేసుకున్న తర్వాత కూడా పాయసం విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేను చెప్పిన మెథడ్లో మీరు కూడా పాయసం ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మీరు పాలు వేసిన తర్వాత కూడా పాయసం విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే మనకి ఈ పాయసము ఒక 5 to 6 hours తర్వాత కొంచెము చిక్కగా అయిపోతుంది. అంతేనండి, ఫైనల్గా మనకి saggubiyyam పాయసం అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా తినేయచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 5 నుంచి 6 గంటల తర్వాత కూల్ కూల్గా తిన్నా కూడా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కనుక పాయసము ఇంకొంచెం చిక్కగా తినాలనుకుంటే 4 కప్పుల పాలకు బదులు 2 కప్పుల పాలు వేసేసుకుంటే ఇంకా చిక్కగా వచ్చేస్తుంది. చూసారు కదండి, saggubiyyam పాయసము పాలు విరిగిపోకుండా బెల్లం వేసేసి ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మరి నేను చెప్పిన మెథడ్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.